హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేను ఎంతో డిఫరెంట్ స్టైల్‌లో 4, 5 రోజులు నిల్వగా ఉండే దొండకాయ, శనగపప్పు, టమాటా ఫ్రై చేశాను. దొండకాయ ముక్కలు విడివిడిగా, శనగపప్పు క్రిస్పీగా కరకరలాడుతూ టేస్ట్ అయితే అదిరిపోయిందండి. పిల్లలు, పెద్దలు లొట్టలు వేసుకొని తింటారండి. ఈ స్టైల్‌లో ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. కావాల్సిన ఐటెమ్స్: హాఫ్ కప్పు శనగపప్పు తీసుకోవాలండి. ఒక 7, 8 టీ స్పూన్లు ఉంటుంది శనగపప్పు. 2 టమాటాలు, 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. కాసింత కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 2 టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిలు హీట్ అయిన తర్వాత ఆ కప్పుతో హాఫ్ కప్పు శనగపప్పునైతే వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని దోరగా వచ్చేటట్లుగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ శనగపప్పును దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న శనగపప్పుని ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో మనం కట్ చేసుకుని ఉంచుకున్న దొండకాయ ముక్కలనైతే వేసుకోవాలండి. నేనైతే కేజీ దొండకాయలనైతే తీసుకున్నాను. తీసుకున్న దొండకాయలని ఇప్పుడు ఆయిల్లో వేసుకున్న తర్వాత మంటని సిమ్‌లో కాసేపు ఉంచుకొని వేయించుకోవాలి. తర్వాత కాస్త మంటని పెంచి కాస్త దోరగా వేయించాలండి. బాగా కాస్త ఏగిన తరువాత మనమైతే దొండకాయ ముక్కలనైతే సైడ్‌కి అయితే తీసేసుకోవాలి. అస్సలు పెద్ద మంట అయితే పెట్టకూడదండి. కాస్త చిన్న మంటలో ఏగితేనే దొండకాయ బాగా ఏగుతుంది. ఇప్పుడు ఉన్న దొండకాయ ముక్కలను కూడా సేమ్ ప్రాసెస్‌లో నేను చెప్పిన విధంగా మొత్తం వేయించేసుకొని సైడ్‌కి అయితే తీసేసుకోవాలి. అదే కళాయిలో ఒక 3, 4 టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఒక టీ స్పూను ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత మీడియం సైజు 2 ఉల్లిపాయలనైతే కట్ చేసుకున్నాను సన్నగా. ఉల్లిపాయ ముక్కలనైతే వేసుకుందాము. వేసి 3, 4 పచ్చిమిరపకాయలను కూడా సన్నగా కట్ చేసుకున్నానండి, వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒకసారి గరిటె పెట్టి మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూను పసుపునైతే వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక గుప్పెడంత కరివేపాకుని వేసుకుందాము. మళ్ళీ గరిటె పెట్టి ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ముందుగా మీకు చూపించాను కదండీ, 2 టమాటాలని సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న టమాటాని ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా మగ్గిన తరువాత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కూరకు తగ్గట్టుగా సాల్ట్‌ని వేసుకొని మొత్తం బాగా కలిపి కాసేపు మూత పెట్టకుండా మగ్గించాలండి. తర్వాత మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మొత్తం బాగా మగ్గేటట్లుగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. సాఫ్ట్‌గా మగ్గాలండి. ఆయిలు పైకి స్ప్రెడ్ అయినంత వరకు మగ్గించుకుంటే కూర అస్సలు పాడవకుండా చాలా బావుంటుందండి. ఇప్పుడు మనం మగ్గించుకున్న దొండకాయ ముక్కల్ని టమాటా బాగా సాఫ్ట్‌గా మగ్గిన తరువాతే వేసుకోవాలండి. ఆయిలు మనం టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి మగ్గించేటప్పుడు కాస్త తక్కువ వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం దొండకాయలు ఆయిల్‌లో వేయించి తీసాం కాబట్టి ఆయిల్ చాలా ఉంటుందండి. కాస్త ముందు తక్కువగానే వేసుకోవాలి ఆయిలు.
దొండకాయ, టమాటా బాగా మగ్గిన తర్వాత ఆయిల్ అయితే బయటికి స్ప్రెడ్ అవుద్దండి. అంత ఆయిల్‌గా ఉంటుంది. అందుకే కాస్త ముందు తక్కువ వేసుకోవాలి ఆయిలు మనం తాలింపు వేసుకునేటప్పుడు. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి దొండకాయ, టమాటా మొత్తం అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకొని, మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. మళ్ళీ మూత తీసి అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. అలా కలపడం వల్ల ఏమవుతుందంటే టమాటా అడుగు పట్టకుండా చాలా బాగా వస్తుందండి. మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకొని, అలా మధ్య మధ్యలో కలుపుకొని సాఫ్ట్‌గా మగ్గించుకోవాలి టమాటాని, దొండకాయని. చూసారా? బాగా మగ్గింది కదండీ! ఆయిల్ పైకి స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి కారం అయితే యాడ్ చేయాలి. నేనైతే స్పూన్ అండ్ హాఫ్ కారాన్ని అయితే యాడ్ చేశానండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి కర్రీ ఒకసారి. బాగా కలుపుకొని మంటను బాగా తగ్గించేయాలండి. సిమ్‌లో పెట్టుకోవాలి. సిమ్‌లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కాస్త ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కూర బాగా కలిసేటట్లుగా కలుపుకొని సిమ్‌లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న శనగపప్పును వేసుకొని ఒకసారి మొత్తం శనగపప్పు బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలండి. మొత్తం దొండకాయి, టమాటా మొత్తం అంతా బాగా మగ్గిన తర్వాతే శనగపప్పు వేయాలండి. లేకపోతే శనగపప్పు మెత్తగా అనిపిస్తదనమాట. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే క్రిస్పీగా కరకరలాడుతూ శనగపప్పు ఎన్ని రోజులున్నా సరే 3, 4 రోజులు ఉంటుంది. ఖచ్చితంగా 4, 5 రోజులు ఉంటుందండి. 4, 5 రోజులు కూడా క్రిస్పీగానే ఉంటుంది శనగపప్పు. లాస్ట్‌లోనైతే కరివేపాకు వేసుకోవాలండి. అది ఒక్కొక్కసారి బాగా కలుపుకోండి కరివేపాకు వేసిన తర్వాత. మనం ఎప్పుడైనా అర్జెంట్‌గా క్యాంపులయి వెళ్ళేటప్పుడు ఈ విధంగా చేసి పెట్టామంటే 4, 5 రోజులు ఇంట్లో ఉంటుందండి. పిల్లలు హ్యాపీగా తింటారు. రైస్‌లోకైనా, చపాతీలోకైనా చాలా చాలా బావుంటుంది. నా ఛానల్‌లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.